ప్రతాప్ స్వామీజీ వారి ఏకవీర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు భక్తి శ్రద్ధలతో దసరా మహోత్సవాలు వైభవంగా నిర్వహించనున్నారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం సురవరపల్లి గ్రామం సురభి గో సంరక్షణశాల ఈ మహోత్సవాలకు ప్రధాన వేదికగా నిలుస్తుంది. ఈ మహోత్సవాల సందర్భంగా ప్రతిరోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు భజన, సాంస్కృతిక కార్యక్రమాలు, గోష్ఠి గానాలు మరియు భక్తి ప్రబోధక శ్రేణులు భక్తజనాలకు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచనున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీ వరకు గురువారం ఉదయం పదకొండు గంటలకు కళేరి పోసే విశిష్టమైన వైభవపూరితమైన కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించబడుతుంది. భక్తులు, సాంస్కృతిక అభిమానులు, ప్రజలందరూ ఈ ఆధ్యాత్మిక మహోత్సవాలలో పాల్గొని దివ్యానందం పొందవలసిందిగా ఏకవీర సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాప్ స్వామీజీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
గురుగారు ప్రతాప్ స్వామీజీ ఆధ్వర్యంలో ఏకవీర సేవా ఫౌండేషన్ వారు సురభి గో సంరక్షణశాలలో ఈ నెల అంటే సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు ఇరవై రెండో తారీఖు నుంచి దసరా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్రతిరోజు ఉదయం గణపతి పూజ, గోసేవ మరియు దుని కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా సాయంకాలము దుని పూజ, అమ్మవారికి హారతులు, వివిధ రకమైనటువంటి సేవా కార్యక్రమాలు, కోలాటాలు, భజనలు, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఉత్సవాల్లో ప్రతిరోజు ఒక్కొక్క అమ్మవారి దర్శనం జరుగుతుంది. చివరి రోజునైనటువంటి రెండవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున కాళీ కాలభైరవుల కళ్యాణోత్సవం ఉదయం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అందరూ విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. రాబోయే గడ్డు కాలం దృష్టిలో ఉంచుకొని గురువుగారు లోక కళ్యాణం కొరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందరూ సహకరించి దీనిలో పాత్ర కావాలని కోరుకుంటున్నాము.